హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు అయితే మా వైఫ్కు చేతకావట్లేదంటే కూర వండమంటే వందామని అయితే యుద్ధానికి అయితే సిద్ధమైన ఫ్రెండ్స్. నూనె పోసుకొని కొంచెం ఉంచిన, కంటికి మంచిదని కరివేపాకు వేసుకున్నా ఫ్రెండ్స్. వాసన వస్తుందని పుదీనా వేసుకున్నా, కొంచెం కొత్తిమీర గిట్ట మస్తు వచ్చింది. ఉల్లి చేసిన మేలు తల్లి చేయదు అంటారు కదా, అందుకే కొంచెం ఉల్లిగడ్డ గిట్ట వేసుకున్నా, కొంచెం పచ్చిమిర్చి వేసుకున్నా, కొంచెం అటు ఇటు కలుపుతున్నా. అటు ఇటు కలిపిన ఇక బాగా వేగినాక రఫ్ రఫ్ అయితే కలిపేసిన. ఇక ఉల్లిగడ్డలు కొంచెం నూనెలో బాగా వేగినాక ఉంచిన. ఇక చిక్కుడుకాయలు అయితే వేసుకున్నా కొంచెం. చిక్కుడు చెట్లల్లారో ఓరి గంగరాజు నా సిగ్గు అయినాదిరో ఓరి గంగరాజు, సిగ్గు అయినాదిరో ఓరి గంగరాజు. టమాటాలు వేసుకున్నా, అటు ఇటు కలిపేసిన, కొంచెం ఉప్పు వేసుకున్నా, అటు ఇటు కలిపేసిన. అటు ఇటు కలుపుతున్నా ఫ్రెండ్స్, కొంచెం అడుగంటకుండా అటు ఇటు కలిపేస్తున్నా. చిక్కుడుకాయ అంటే మాత్రం నాకైతే చాలా ఇష్టం. కొంచెం అల్లం వేసుకున్నా, కొంచెం పసుపు వేసుకున్నా, ఇంకా అటు ఇటు కలుపుతున్నా కొంచెం, ఎందుకంటే కింద మాడిపోద్దేమని కలుపుతున్నా అటు ఇటు. చిక్కుడుకాయలు చాలా రోజులు తినక కొంచెం చిక్కుడుకాయ కూర వండరాదంటే వంతున్నా ఫ్రెండ్స్. మా ఆవిడ కోసం అయితే ప్రేమతో వంతున్నా. కొంచెం కారం వేసుకున్నా, కారం వేసుకొని కొంచెం ఉంచిన. ఈ మా చెట్టు చిక్కుడుకాయలు ఇక కారం వేసి అయితే అటు ఇటు రఫ రఫ కలిపేసిన. ఇక అందులో కొంచెం నీళ్ళు పోసుకున్నా, కొంచెం ఎసరు కోసం నీళ్ళు పోసిన, అటు ఇటు కలిపేసిన. ఇక నాకైతే మస్తు అనిపిస్తుంది, చూస్తుంటే మస్తు స్మెల్ వస్తుంది. ప్రేమతో చేస్తే ఏదైనా సూపర్ ఉంటుంది. మస్తుంది, గ్రే గిట్ట వచ్చింది, సూపర్. మీరు గిట్ట ఇట్లానే చేసుకోండి ఫ్రెండ్స్, బాగుంటుంది. వీడియో నచ్చినట్లయితే లైక్, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. బాయ్.